హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్దాం. మేము ఆంధ్ర వైపు టూర్ వచ్చామని చెప్పాను కదా, కొన్ని అమ్మవారి టెంపుల్స్ అవి చూసాము. అట్లా ఇక్కడ వచ్చి ఇది Nandavaram అండి. Nandavaramలో చౌడేశ్వరి దేవి అమ్మవారు. ఇది ఆ వృక్ష స్థల వృక్షం అండి, కలివి వృక్షము. దీనికి ఒక కథ ఉంది. అమ్మవారు కాశీ నుండి వచ్చి ఇక్కడ నిలబడ్డారు. ఆమె ఎలా వచ్చారు ఏందనే దానికి ఒక స్థల పురాణం ఉంది, అది కూడా మీకు చెప్తాను. ముందుగా ఇదైతే మేము ఇక్కడ దాకా ఎందుకు వచ్చామంటే, ఈమె వచ్చి వ్యూవర్స్కి కులదైవం అండి. అందువల్ల మాకు కూడా ఈమె కులదైవమే అవుతారు. మా వారికి కలలో కనపడి ఈ విధంగా వెళ్ళినట్లు కనిపించేసరికి ఇంక సార్ మా వారు వచ్చి ఇక్కడికి రావాలని అనుకొని బయలుదేరామండి. ఫస్ట్ టైం వచ్చాము. అమ్మవారు కనిపించి రప్పించుకొని మాకు దర్శనం ఇచ్చిన టెంపుల్ అండి ఇది. అది మాకు అసలు చివరిలో ఇంక గుడి మూసేస్తారా అనే టైంలో పరిగెత్తుకుంటూ వచ్చాము. మా కోసమే అమ్మ ఎదురు చూస్తుందా దర్శనం ఇవ్వడానికి అన్నట్టుగా అనిపించింది. ఏమంటే నార్మల్గా అయితే వన్ ఓ క్లాక్కి టెంపుల్స్ మూసేస్తారు, అక్కడ రాసున్నారు టైమింగ్స్ కూడా. వాళ్ళు కూడా వెళ్ళిపోయిన త్వరగా మూస్తారని చెప్తుంటే గబగబా వెళ్ళిపోయాము. కానీ ఆ రోజు ఎందుకో త్వరగానే మూయలేదండి. చాలాసేపు వరకు వెయిట్ చేశారు ఎవరో విఐపీస్ కోసం. అది మా కోసమే ఆగారా అన్నంతగా బా బాగా సంతోషం వేసింది. ఇంకా వడిబియ్యము అలాంటివి అక్కడ సాంప్రదాయం అని చెప్పాను కదా, అవి కూడా ఇవ్వాలని అనుకున్నాను. కానీ టైం అయిపోయినందువల్ల దర్శనం అన్నా చేసుకుందామని పరిగెత్తుకుంటూ వెళ్తే టైం ఉంది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా అని గబగబా తెచ్చి అమ్మవారికి వడిబియ్యం ఇచ్చి ఆ తర్వాత దర్శనం చేసుకుని, అసలు దర్శనమే అవుతుందో లేదో అనుకున్న మాకు వడిబియ్యం ఇచ్చి మరీ మూడు సార్లు దర్శించుకునే అవకాశం అమ్మ మాకు కల్పించింది. ఎంత హ్యాపీగా అనిపించింది. స్థల పురాణం అయితే ఈ ఊరు రాజు నంద నందవరం రాజు వచ్చి ఇక్కడ ప్రతిరోజు వేకువజామున కాశీకి వెళ్ళి అమ్మవారిని దర్శించి గంగలో స్నానం చేసి వచ్చేవారట. అది వచ్చి రాణి రాణికి ఎక్కడికి వెళ్తున్నారో తెలియడం లేదని అడిగితే ఆయన ఈ విధంగా చెప్పారంట. అయితే నేను కూడా వస్తాను, నన్ను తీసుకెళ్ళనంటే ఆమెను తీసుకెళ్లారట. ఇదంతా ఆయన ఎలా మహిమ ద్వారా వెళ్ళగలిగారంటే, ఆయన వచ్చి దత్తాత్రేయుని యొక్క ఉపాసకుడు. ఆయన కోసం తపస్సు చేస్తే ఆయన ఇచ్చిన మహిమ గల పాదుకల వల్ల ఆయన అలా వెళ్తూ ఉండేవారు. ఆమెను తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఆ దర్శనానికని వెళ్ళి వచ్చేటప్పటికి ఆమెకి ఋతుక్రమం వచ్చి అది ఆయనకున్న శక్తుల శక్తిని అప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి కుదరక అక్కడ విచారంగా ఉంటే బ్రాహ్మణులు అనేవాళ్ళు ఎందుకంటే వాళ్ళు అడిగితే అప్పుడు ఇలా చెప్పినప్పుడు వాళ్ళు ఒక మంత్రశక్తి ద్వారా దానికి ఉన్న దోషాన్ని తొలగించేసేసి మళ్ళీ రాజుని తీసుకుపోయి వాళ్ళు అక్కడికి వెళ్ళేలాగా చేస్తారు. అప్పుడు వాళ్ళు మీకు వరం కావాలంటే ఏదన్నా ఇస్తాను చెప్పండి అని అనేసి రాజుగారు అంటే మాకు అవసరమైనప్పుడు మీరు మాకు అడిగింది ఇవ్వండి అని చెప్పారు. అందుకని ఆయన సరే అని వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు ఒక కొంతకాలానికి కాశీక్షేత్ర క్షామం వచ్చినప్పుడు అప్పుడు ఈ బ్రాహ్మణులు రాజుగారి వద్దకు వచ్చి సాయం అడిగితే వాళ్ళు ఎవరో తెలియనట్లుగా ఆయన నటించి అలా నమ్మకం లేదు నాకు మీరు చెప్పేది అని అనేసరికి ఆయన వాళ్ళు బ్రాహ్మణులు వెళ్ళి మళ్ళీ అమ్మవారిని వేడుకొని సాక్ష్యంగా నువ్వు వచ్చి చెప్పమ్మా అంటే ఆమె సాక్షి దేవతగా వచ్చి రాజుగారికి చెప్తారు. అప్పుడు అమ్మవారిని నేను కావాలని అలా చెప్పానమ్మా, నువ్వు ఇక్కడ ప్రత్యక్షమై నిలబడాలనేది మా కోరిక అని అలా చెప్పినందువల్ల ఆమె అక్కడికొచ్చి చౌడేశ్వరి దేవిలాగా, విశాలాక్షి దేవి చౌడేశ్వరి దేవిలాగా వచ్చి అక్కడ నిలబడ్డారు. ఆమెని మనం అందరం ఈ విధంగా సేవించుకుంటున్నాము. ఇంతకుముందు ఒక గుహలో అమ్మవారి పాదుకలు ఉన్నాయి కదండి, అవే ఆ గుహ ద్వారానే రాజువారు రోజు కాశీకి వెళ్ళేవారు. అది ఆ గుహ యొక్క విశేషము. ఇంతకీ ఈ బిల్డింగ్ ఏందో మీకు గుర్తొచ్చిందా? చూసి బాగా చెప్పండి. నాకు కూడా తెలీదు, మాకు కార్ డ్రైవర్ చెప్పారు. ఇది అరుంధతి సినిమాలో ఉండే బిల్డింగ్ అంట. అక్కడ రోడ్డు దగ్గర పోయే దారిలోనే ఉంది. అందుకని మీకు అందరికి కూడా చూపించాలని స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను. అరుంధతి బిల్డింగ్ చూడండి బాగా. ఇంకా తర్వాత బ్రహ్మం గారికి కాలజ్ఞానం రాసిన ప్లేస్కి అట్లంతా కూడా వెళ్ళామండి. అవంతా కూడా చూపించాను కదా ఇందాక మొదటిదని. తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.